వ్యాపారం కోసం పద్దెనిమిది వాస్తు చిట్కాలు. వ్యాపారానికి సంబంధించిన వాస్తు చిట్కాలు శక్తులను ఆప్టిమైజ్ చేయడం మరియు శ్రావ్యమైన స్థలాన్ని సృష్టించడంపై దృష్టి పెడతాయి. మీ వ్యాపారం యొక్క అభివృద్ధి మరియు సంక్షేమం కోసం మీరు గుర్తుంచుకోవలసిన కొన్ని వాస్తు చిట్కాలు ఉన్నాయి. మన జీవితాలను నిలబెట్టడంలో పని ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. మన ప్రాథమిక అవసరాలను తీర్చడమే కాకుండా, పని మనకు ఒక గుర్తింపును మరియు సాఫల్య భావాన్ని ఇస్తుంది. మా కార్యాలయంలో సానుకూల వాతావరణాన్ని నిర్వహించడం చాలా ముఖ్యమైనది. ఇది వాస్తు సూత్రాల ద్వారా సాధించబడుతుంది. ఉత్తమ ఫలితాల కోసం మీరు తప్పనిసరిగా అనుసరించాల్సిన వ్యాపారం కోసం పద్దెనిమిది వాస్తు చిట్కాలు ఇక్కడ ఉన్నాయి. నైరుతి ఉత్తమమైనది. కార్యాలయ భవనంలోని వ్యాపార యజమాని గది భవనం యొక్క నైరుతి దిశలో ఉండాలి మరియు అతను తన కార్యాలయంలో ఉత్తర దిశకు అభిముఖంగా కూర్చోవాలి. వ్యాపార యజమాని డెస్క్ వెనుక తప్పనిసరిగా దృఢమైన గోడ ఉండాలి మరియు గాజు నిర్మాణం లేదా కిటికీ ఉండకూడదు. కార్యాలయం యొక్క ప్రవేశ ద్వారం. ఉత్తర, వాయువ్య మరియు ఈశాన్య దిశలు సాధారణంగా చాలా సానుకూల శక్తిని తెస్తాయని నమ్ముతారు. అందువల్ల కార్యాలయం యొక్క ప్రధాన ద్వారం ఈ దిశలలో దేనిలోనైనా ఉండాలని ఎల్లప్పుడూ సిఫార్సు చేయబడింది. ఎట్టి పరిస్థితుల్లోనూ కార్యాలయం యొక్క ప్రధాన ద్వారం ద్వారా ఉచిత శక్తి ప్రవాహాన్ని అడ్డుకోకూడదని మీరు గుర్తుంచుకోవాలి. కార్యాలయం యొక్క రిసెప్షన్. ఆఫీసు రిసెప్షన్ కార్యాలయంలోని సందర్శకులను పలకరించే కార్యాలయంలో అత్యంత రద్దీగా ఉండే ప్రాంతాలలో ఒకటి. ఇది చాలా సానుకూల శక్తిని కలిగి ఉండే విశ్రాంతి స్థలంగా ఉండాలి. కార్యాలయం యొక్క రిసెప్షన్ ఆదర్శంగా ఈశాన్య లేదా తూర్పు దిశలో ఉండాలి. కూర్చునే ఏర్పాటు సౌకర్యవంతంగా ఉండాలి మరియు సందర్శకులు కార్యాలయాన్ని సందర్శించినప్పుడు వారు సుఖంగా ఉన్నారని భావించాలి. కార్యాలయం యొక్క కేంద్రం. వ్యాపార విజయం కోసం వాస్తు చిట్కాల ప్రకారం కార్యాలయం యొక్క కేంద్ర భాగాన్ని తెరిచి ఉంచాలి మరియు చిందరవందరగా ఉండకూడదు. ఇది నిర్దిష్ట వ్యాపారం కోసం శ్రేయస్సును పెంచడంలో సహాయపడుతుంది. లాంజ్ లేదా ఇండోర్ గార్డెన్ కార్యాలయ భవనం యొక్క మధ్య భాగంలో నిర్మించబడినప్పుడు చాలా లాభదాయకతను పెంచుతుంది. ఇది కార్యాలయ ఉద్యోగులు తమ తీవ్రమైన షెడ్యూళ్ల మధ్య విశ్రాంతి తీసుకోవడానికి మరియు ఒక కప్పు కాఫీ తాగడానికి ఉత్తమమైన ప్రాంతాన్ని కూడా అందిస్తుంది. సిబ్బంది యొక్క సీటింగ్ అమరిక. ఉద్యోగుల వర్క్ స్టేషన్లు లేదా డెస్కులు ఎర్గోనామిక్ పద్ధతిలో బాగా డిజైన్ చేయబడాలి. అలాగే సిట్టింగ్ అమరిక వారి మొత్తం ఉత్పాదకతను పెంచడానికి తూర్పు లేదా ఉత్తరం వైపు ఉండేలా ఉండాలి. అకౌంటింగ్ విభాగం. కార్యాలయంలో ఫైనాన్స్ మరియు డబ్బును నిర్వహించే సిబ్బందిని ఆగ్నేయ భాగంలో ఉన్న కార్యాలయంలోని ఖాళీ స్థలంలో కూర్చోబెట్టాలి. వారు తూర్పు లేదా ఉత్తరం వైపు కూర్చుని ఉండాలి. వ్యాపారం కోసం ఆదాయాన్ని పెంచడం. మార్కెటింగ్ బృందాన్ని ఉంచడానికి కార్యాలయం యొక్క వాయువ్య భాగం ఉత్తమమైన ప్రాంతం, ఎందుకంటే ఈ బృందం మరింత డబ్బును తీసుకురావడానికి మరియు సంబంధిత వ్యాపారం కోసం మొత్తం ఆదాయాన్ని పెంచడానికి బాధ్యత వహిస్తుంది. వాయువ్య దిశ ఏదైనా వ్యాపారం యొక్క శ్రేయస్సు మరియు ఆర్థిక బలాన్ని ప్రభావితం చేస్తుందని నమ్ముతారు.
వ్యాపార విజయం కోసం వాస్తు చిట్కాల ప్రకారం కార్యాలయంలోని ఈ మూలలో ఎలాంటి ప్రతికూల అంశాలు ఉండవని నమ్ముతారు. సున్నితమైన మరియు ప్రభావవంతమైన సమావేశాలు. మీరు మీ కార్యాలయంలో మీటింగ్ రూమ్ కోసం వాయువ్య దిశను ఆదర్శంగా రిజర్వ్ చేసుకోవాలి. ఈ ప్రాంతం ఫలవంతమైన చర్చలు మరియు సమావేశాలను సులభతరం చేసే విధంగా కార్యాలయం యొక్క సమావేశం లేదా సమావేశ గదిని నిర్మించాలి. వ్యాపారంలో విభేదాలు మరియు ప్రమాదాలను తగ్గించండి. తక్కువ రిస్క్లు ఉన్నప్పుడు మరియు కొత్త ఆర్డర్లు ప్రవహిస్తూనే ఉన్నప్పుడు వ్యాపారం బాగా వృద్ధి చెందుతుంది. అలాగే చెల్లింపులలో జాప్యాలను వీలైనంత వరకు తగ్గించాలి. కార్యాలయం యొక్క ఉత్తర దిశలో అగ్ని వంటి అంశాలు లేకుండా ఉండాలి. మీరు మీ ఆఫీసు ఉత్తర భాగంలో ఉండే గోడలకు ఎరుపు రంగులో పెయింట్ చేయకూడదు. అలాగే కార్యాలయంలోని ఈ భాగంలో చిన్నగది లేదా వంటగదిని నిర్మించడం నిషేధించబడింది. అక్వేరియం కలిగి ఉండండి. వ్యాపార విజయం కోసం వాస్తు చిట్కాల ప్రకారం మీరు ఆఫీస్ స్పేస్ యొక్క ఈశాన్య భాగం వైపు అక్వేరియంను ఆదర్శంగా ఉంచాలి. వాస్తు మార్గదర్శకాల ప్రకారం వ్యాపారంలో కావలసిన శ్రేయస్సును తీసుకురావడానికి కార్యాలయం యొక్క ఈశాన్య వైపు మూలలో ఒక నల్ల చేప మరియు తొమ్మిది బంగారు చేపలతో కూడిన అక్వేరియం ఉంచాలి. దీర్ఘచతురస్రాకార ఆకారాలతో ఫర్నిచర్. వాస్తు శాస్త్రం ప్రకారం మీరు ఆఫీసులో దీర్ఘచతురస్రాకారంలో లేదా చతురస్రాకారంలో వర్క్ స్టేషన్లు లేదా ఫర్నిచర్ను ఉంచాలి. వర్క్ స్పేస్లో పాజిటివ్ ఎనర్జీని పెంచే ఉద్దేశ్యంతో మీరు సక్రమంగా లేని ఆకారంలో లేదా ఎల్ ఆకారపు డెస్క్లను ఉంచకూడదు. అంతరాయం లేని నగదు ప్రవాహం. ఒకవేళ కార్యాలయంలో నగదు మరియు ముఖ్యమైన పత్రాలను నిల్వ చేయడానికి లాకర్ లేదా భద్రంగా ఉండాలని కోరుకుంటే, ఆఫీస్ స్పేస్ యొక్క నైరుతి వైపు దానికి ఉత్తమమైన ప్రదేశం. మీరు సేఫ్ లేదా లాకర్ యొక్క తలుపు ఉత్తర దిశలో తెరిచేలా చూసుకోవాలి. పూజా ప్రాంతం. ఒక కార్యాలయంలో పూజ కోసం ప్రత్యేక స్థలం ఉండాలనుకుంటే, పూజ గదిని నిర్మించడానికి ఉత్తమమైన ప్రదేశం కార్యాలయ భవనం యొక్క ఈశాన్య మూలలో ఉంది. విద్యుత్ పరికరం. అన్ని కార్యాలయాలకు దాని మృదువైన మరియు సౌకర్యవంతమైన పనితీరు కోసం అనేక విద్యుత్ పరికరాలు అవసరం. భారీ విద్యుత్ పరికరాలను ఉంచడానికి మరియు మరమ్మతులు మరియు విచ్ఛిన్నాలను తగ్గించడానికి ఉత్తమ దిశలో కార్యాలయ భవనం యొక్క ఆగ్నేయ భాగం. వాష్రూమ్లు. వాష్రూమ్లు మరియు మరుగుదొడ్లు ప్రతికూల లేదా చెడు శక్తితో సంబంధం కలిగి ఉన్నాయని నమ్ముతారు. కార్యాలయ భవనం యొక్క నైరుతి లేదా ఈశాన్య దిశలలో వాటిని నిర్మించడం మంచిది కాదు. కార్యాలయంలో లిఫ్ట్లు లేదా ఎలివేటర్లు. ఆఫీసు స్థలంలో లిఫ్ట్ను ఇన్స్టాల్ చేయడానికి సరైన ధోరణి ఉత్తరం, వాయువ్యం లేదా తూర్పు వైపు ఉంటుంది. లిఫ్టులు లేదా ఎలివేటర్లను ఈశాన్య లేదా నైరుతి దిశలో ఏర్పాటు చేయకూడదని సిఫార్సు చేయబడింది. వాస్తు ప్రకారం ప్రధాన తలుపు ముందు నేరుగా ఎలివేటర్లను ఉంచడం కూడా హానికరం, ఎందుకంటే ఇది గది నుండి సానుకూల శక్తిని తీసివేస్తుంది.
ఆఫీసులో మెట్లు. కార్యాలయంలో మెట్లను కలిగి ఉండటానికి ఉత్తమ దిశ దక్షిణ లేదా నైరుతి. పని స్థలం మధ్యలో లిఫ్ట్ను నిర్మించకుండా జాగ్రత్త వహించండి, ఎందుకంటే ఇది ఆర్థిక నష్టాలను కలిగిస్తుంది. వ్యాపారం కోసం వాస్తు చిట్కాల ప్రకారం స్పైరల్ మెట్లను నివారించాలి, ఎందుకంటే అవి కార్యాలయంలో సానుకూల శక్తి ప్రవాహానికి ఆటంకం కలిగిస్తాయి. ఇంకా, శ్రావ్యమైన పని వాతావరణాన్ని సృష్టించడానికి మెట్లను మృదువైన మరియు సున్నితమైన రంగులలో పెయింట్ చేయాలని సిఫార్సు చేయబడింది. వ్యాపారం కోసం వాస్తు చిట్కాలు. తప్పనిసరిగా ఉండవలసిన వస్తువులు. సామరస్యాన్ని ప్రోత్సహించడానికి మరియు సానుకూల శక్తులను మెరుగుపరచడానికి మీరు కొన్ని వాస్తు అంశాలను జోడించడాన్ని పరిగణించవచ్చు. ఈ విషయాలు విజయం మరియు ఉత్పాదకతను ప్రోత్సహించే సామరస్యపూర్వకమైన మరియు శుభకరమైన వాతావరణాన్ని సృష్టిస్తాయని నమ్ముతారు. వాస్తు యంత్రాలు. శ్రీ యంత్రం లేదా గణేష్ యంత్రాలు రేఖాగణిత ప్రాతినిధ్యాలు మరియు వాటిని మీ కార్యాలయంలో ఇన్స్టాల్ చేయడం వల్ల మంచి వైబ్లను పొందవచ్చు మరియు శ్రేయస్సును పెంపొందించవచ్చు. వాస్తు పిరమిడ్లు. వాస్తు పిరమిడ్లు వాస్తు దోషాలు లేదా అసమతుల్యతలను నయం చేసే కీలక అంశాలలో ఒకటి. మీ వ్యాపారం సజావుగా జరిగేలా చూసుకోవడానికి మీరు ఈ వస్తువును మీ ఆఫీసు క్యాబిన్ యొక్క నైరుతి మూలలో ఉంచవచ్చు. ఇండోర్ మొక్కలు, శాంతి లిల్లీలు, వెదురు లేదా మనీ ప్లాంట్లు వంటి ఇండోర్ మొక్కలతో మీ పని వాతావరణాన్ని అలంకరించండి. ఈ మొక్కలు గాలిని శుభ్రపరుస్తాయని మరియు సౌందర్యంగా అందంగా ఉండటమే కాకుండా సానుకూల శక్తిని పొందుతాయని నమ్ముతారు. నీటి ఫీచర్లు, ఫౌంటైన్లు లేదా టేబుల్ టాప్ వాటర్ ఫాల్స్ వంటి నీటి ఎలిమెంట్లను జోడించి ఓదార్పు వాతావరణాన్ని సృష్టించడానికి మరియు కార్యాలయంలో ప్రశాంతమైన వాతావరణాన్ని పెంపొందించడాన్ని పరిగణించండి. ప్రవహించే నీరు ఒత్తిడిని తగ్గిస్తుంది మరియు సానుకూల శక్తులను ఉత్తేజపరచడం ద్వారా ప్రశాంతతను కలిగిస్తుందని నమ్ముతారు. వ్యాపారం కోసం వాస్తు చిట్కాలపై సారాంశం. మంచి, స్ఫూర్తిదాయకమైన మరియు సంతోషకరమైన పని వాతావరణాన్ని ఏర్పాటు చేయడం అనేది మీ వ్యాపారం యొక్క విజయం మరియు వృద్ధికి నేరుగా అనులోమానుపాతంలో ఉంటుంది. వ్యాపారం కోసం పైన చర్చించిన వాస్తు చిట్కాలను చేర్చడం ద్వారా మీరు నిర్వహణ మరియు సిబ్బంది ఇద్దరికీ అనుకూలమైన మరియు సామరస్యపూర్వకమైన పని స్థలాన్ని సులభంగా సృష్టించవచ్చు. ఈ చిట్కాలు మీ ఉద్యోగుల మొత్తం శ్రేయస్సును నిర్ధారిస్తాయి, ఉత్పాదకతను పెంచుతాయి మరియు సంస్థలో ఐక్యతా భావాన్ని పెంపొందిస్తాయి.
Thanks for watching. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ షేర్ చేస్తూ, కామెంట్ చేసి ఈ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ once again thank you very much.